నాన్నగారు ఈ యొక్క శత జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారంతా కూడా ఈ యొక్క సంవత్సరం పొడవునా కూడా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు. అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ భూమి మీద అందరూ పుడతారు గిడతారు, కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష పొనాలి, నీ దారిలో నువ్వు నడవాలి. అదే ఒక ఎన్.టి.ఆర్ ఒక జీవిత సారాంశం. ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు దైవాంశ సంభూతుడు, ప్రపంచానికే నట విశ్వరూపం ఎలా ఉంటుందో చూపించిన తండ్రి, నా గురువు, నా దైవం అయిన కారణ జన్ముడకు ముందుగా నా శత జయంతి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరితో పాటు మీలో ఒకటిగా, మీలో ఒక అభిమానిగా, ఒక పార్టీ కార్యకర్తగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఏదైతే ఆయన ఆయన స్వహస్తాలతో ఆనాడు అంకురం వేశారో ఆసుపత్రి దినదినాభివృద్ధి చెంది ఇవాళ ఎంతోమంది క్యాన్సర్ రోగులకు వైద్యం అందిస్తూ ఇవాళ ఆ ఆసుపత్రికి నేను మరి ఆ చైర్మన్గా గత పదమూడు సంవత్సరాలుగా ఆసుపత్రిని మీ అందరి అండదండలతో, సహాయ సహకారాలతో, దాతలు మీరందరి సహాయ సహకారాలతో ఇలా ముందుకు తీసుకెళ్తున్నందుకు అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఆయన గురించి మాట్లాడాలంటే ఒక సూర్యుడిని వేలుతో చూపించినట్టే అవుతుంది. ఎంత చెప్పినా తనివి తీరని చరిత్ర అయింది. ఆయన నడుస్తుంటే పౌరాణికాలు ప్రాణం పోసుకున్నాయి, అలాగే జానపదాలు జావలీలు పడ్డాయి, సాంఘికాలు సామజపర గమనాలు అయ్యాయి, అలాగే పద్యం పదునెక్కింది, పాట నాటుకట్టింది, కళామ తల్లి కలకలలాడింది, అలాగే కళామ తల్లి మురిసిపోయింది. ఈ యొక్క సినిమా రంగం ప్రస్థానం చూసుకుంటే మరి ఆయన మనం ప్రపంచంలో ఎక్కడ వెతికినా ఎక్కడ చూసినా కూడా అలాంటి నటధీరుడు, అలాగే నటనలో ప్రయోగాలు చేసిన నటనాచార్యుడు, అలాగే ప్రతి పాత్రను కూడా అణువణువులో నింపుకుని నటనకు జీవం పోసిన నటధీశాలి అసలు ఈ ప్రపంచంలో ఎక్కడ లేడు అని నేనే కాదు ఎవరైనా ఒప్పుకోక తప్పదు. కేవలం సినిమాలే కాదు, అటు చూస్తే మనం ఆయన ప్రతి తెలుగు బిడ్డ, తనకి ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడిని నేను సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, తెగువ, ఆత్మవిశ్వాసం, అలాగే పొగరికి సానబెట్టి పదును పెట్టి బయటికి లాక్కొచ్చి చెప్పించిన తెలుగు తేజో నందమూరి తారక రామారావు గారు. అంటే ఆయన తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఊడక ముందే అసలు రాజకీయాలంటే ఏంటో నేర్పిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన రాకముందు రాజకీయాలంటే చాలామందికి అంత ఆసక్తి ఉండేది కాదు, అసలు చాలామందికి తెలిసేది కూడా కాదు. అటువంటిది ఆయన ఒక రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అటు రాజకీయంలో కూడా ఒక హీరోని నిరూపించుకున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీ పెట్టారు, ఎన్నో పథకాలను, సాహసోపేతమైన పథకాలను ప్రవేశపెట్టారు. అంటే అవి సామాన్యులకు సానుకూలమైనవి, అలా ఉపయోగపడేవి తీసుకొచ్చి వాటిని ప్రవేశపెట్టి అమలు చేసి, అలాగే వాటిని ముందు తరం వారు కూడా ఆ పథకాల పేరు చెప్పుకుని వాటిని అనుకరించి అమలు చేసేలా చేశారు ఆయన.